చింటూ
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
తో పాటు ఇంకొన్ని అనమాట. మళ్ళీ మిరపకాయలు వస్తే తీసుకొని పడుతున్నారు. ఇదేనండి, ఇవి అయితే ఎండినాయి అనమాట. అవి ఇవి ఎండినాయి, నిన్న పట్టారు కొన్ని, అందులో ఎండి మళ్ళీ వేళ ఎండబెట్టారు. బాగా ఎండిపోవాలి కదండి మరి. మొత్తానికైతే పావని స్పెషల్. అబ్బా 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 అబ్బా. ఇలా జీడిపప్పు పెట్టుకొని ఓ paneer ముక్క పెట్టుకొని ఇప్పుడు ఇలా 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 అని మడత మడత పెట్టేసింది అంతే.
ఓ జీడిపప్పు, ఓ paneer పెట్టుకొని.
అండి ఇదిగోండి మన ఇంట్లో మొత్తానికైతే ఇవి వడియాలు అయితే పట్టేసాం అనమాట. ఇంకో రౌండ్ ఇంకో రౌండ్ అంటే నిన్న కొన్ని పట్టారు, ఇవాళ కొన్ని అనమాట. ఇదిగోండి ఇవే చక్కగా ఇది ఒక వీడియో చేయమంటే చేద్దామండి. అంటే ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలి, బీపిండి వడియాలు అని చెప్పేసి. ఇవేమో ఇవాళ వేసినాయి అనమాట. ఇంకో మొన్న చూపించాను కదా, అది ఇదేంటిది ఊరమిరపకాయలు బాగా ఎండిపోయి ఇంకొన్ని పట్టారనమాట. ఇవి ఇవాళ నిన్న వేసినట్టున్నారు మరి. ఇవేమో నిన్న పట్టినవి మళ్ళీ ఆరబెట్టారు ఇవాళ వడియాలు. ఇంకా బాగా ఎండితే ఇంకా పప్పులో నంచుకుంటే అదిరిపోతాయి. ఇంకా మీకు తెలియదే ఉంది. ఇంకైతే లోపలికి వెళ్ళిపోదాం, పావని దగ్గరికి ఏముండదో చూద్దామండి. ఇదిగోండి పావని గడు ఇవాళ మన వంటకి సిద్ధం చేస్తున్నాడు. చింటూ హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు?
హాయ్ అండి.
ఏంట్రా ఇది?
పుదీనా.
పుదీనా. పుదీనా కాదు పుదీనా.
పుదీనా, నేను కూడా పుదీనానే అన్నా.
పుదీనా ఏంటి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు.
పచ్చిమిర్చి.
ఏం చేస్తున్నావు ఎంతకీ ఈరోజు?
ఈరోజా pudina paneer pulao.
ఏంటిది?
Pudina paneer pulao.
Pudina paneer pulao. పులావా పలావా?
Pulao pulao అది స్టైల్గా pulao అన్న pulao.
Pulao. మన భాషలో చెప్పాలంటే paneer pulao అనేయాలి అంతే, అవునా?
అంతే.
అదేంటి సంగతి. ఈరోజు ఆదివారం అని కూడా కనికరం లేకుండా, కక్కా మొక్క లేకుండా paneer pulao వండుతుంది. మరి ఏమనాలో పావనిని అసలు మీరే చెప్పండి.
pulao ఏ కక్క ముక్క అసలే ఎప్పుడో ఒక వారంలో రెండు మూడు సార్లు రెండు సార్లు తిని వీడియోలు వరుసగా వీడియోలు పెడుతున్నావు. వారం మొత్తం ఒక ఇరవై రోజులు వీడియోస్ పెట్టకుండా వరుసగా రెండు ముక్కల వీడియోలు పెట్టగానే రోజు ఇదే మింగుతున్నావు అంటున్నారు.
ఓన్లీ వాళ్ళు అంటారు సరదాగా కొంతమంది, అంటే అందరూ అంటారు కాబట్టి కొంతమంది ఏదో ఇంకా అవన్నీ కామన్ అయిపోయింది ఇంకా.
ఏ సరే కామన్లే కానీ ఈరోజు ఏదో స్పెషల్గా అంటే మన వాళ్ళు కూడా వెజ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా,
వెజ్ వాళ్ళు ఎందుకంటే ఈ మధ్యన మీరు చూస్తున్నారో లేదో మ్యాక్సిమం వెజ్జే చేస్తున్నాం మనం. మంచిగా సరదాగా చక్కగా చూస్తున్నారు వీడియోని కూడా. మీరు అలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. ఇంకా మంచి non veg veg non veg non veg veg అన్నీ వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి ఇంకా.
మంచి వెజ్ వీడియోలు non veg video, మళ్ళీ non veg అని ఫీల్ అవ్వకండి, నాన్ వెజ్ కూడా వస్తాయి.
ఓకేనా? సరే ఈవేళ మరి అయితే అదే ఏంటది పన్నీర్ pudina paneer pulao అంట, చూసేద్దాం కుమ్మేద్దాం.
pudina paneer pulao. ఏంట్రా బాబు
చింటూ
నువ్వు నిజంలాగా నన్ను ముడేస్తుంటే ఏ నిమిషాన.
చింటూ మరి ఏంటి పన్నీర్ పలావ్కి చెప్పేసి ఒకసారి. ఫస్ట్ ఏం చేద్దాం?
ఇప్పుడు పుదీనా, పచ్చిమిర్చి, అంటే కారం మేము వేసుకోం కాబట్టి ఎంత కావాలో అంత చూసుకొని అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ పుదీనాకు తగ్గట్టు ఒక కట్ట పుదీనా తీసుకున్నా.
ఓకే.
కారం వేయం కదా pulao అంతటికి, ఇంకా దానికి తగ్గట్టు ఒక ఇన్ని పచ్చిమిర్చి, దాంట్లోకి ఒక చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, ఓ రెండు యాలక్కాయలు, ఇవంతా కలిపి, కొత్తిమీర కాదు ఇది కాదు, ఇవంతా కలిపి మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా కొత్తిమీర కూడానా? కొత్తిమీర కాదు, ఓకే, పేస్ట్ చేసుకోవాలా అంతేనా?
అంతే.
ఏం చేస్తున్నారా?
పన్నీర్ కట్ చేస్తున్నా.
పన్నీరా? ఇదిగోండి నిన్న తెచ్చా పన్నీరు, రెండు వందల గ్రాములంట, తొంభై రూపాయలు తీసుకున్నారు ఒక్కో ప్యాకెట్. ఇంతంత ఉంది మామూలుగా.
అది మొత్తం వన్ ఎయిటీది.
ఇది ఇది ఇదేనా రెండు ప్యాకెట్లు?
మా రెండు ప్యాకెట్లు.
ఇదిగోండి నూట ఎనభై రూపాయలకి ఇంత పన్నీరు, పర్లేదంటారా? అంటే నాలుగు వందల గ్రాములు వచ్చింది అది. మరి
ముందు మనం పన్నీర్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. మరి ఆయిల్ వేడైపోయింది, పన్నీర్ వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
డీప్ ఫ్రైయా?
డీప్ ఫ్రై ఏం కాదు, ఓ రెండు వైపులా కొంచెం, అంటే ఈ ఆయిల్ మళ్ళీ వాడతాం కదా పులావ్లోకి, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం.
కావాలనుకుంటే నెయ్యిలో కూడా వేపుకోవచ్చా?
వేపుకోవచ్చు, నెయ్యి ఎక్కువ ఉంటే వేపుకోవచ్చు.
నెయ్యి అంతేలే, నెయ్యి బాగా ఎక్కువ ఉంటే అప్పుడు వేపుకోవచ్చు అంటండి. సెటైర్ వేస్తుంది చూసారా?
అది పన్నీరు అందరు వీడియో చేసేటప్పుడు ఇలా క్యూబ్స్గా కట్ చేసుకోవాలండి అంటారు కదా, ఇలా వంకరగా ఎలా కట్ చేసుకోవాలో నన్ను చూసి నేర్చుకో.
అవును. ఇక్కడ విచిత్రం ఏంటంటే పావని ఏ చెప్పి పావని నవ్వుకుంటుంది. పన్నీర్ అంట క్యూబ్స్గా కాకుండా వంకరగా ఎలా కట్ చేయాలంటే చూసి నేర్చుకోండి. ఇలా ఎలా పడితే అలాగా వంకర టింకరగా ఉండాలంట, అంతేనా?
అంతే అంతే అంతే, ఇలా సరిపోద్ది.
ఇలా సరిపోద్దా? ఇదిగోండి చూడండి, చక్కగా అటు ఇటు ఇలా ఓ మాదిరిగా అనమాట. ఇలా చేసుకుంటే చాలంట.
మాదిరిగా ఏముందిలే, ఎర్రగా వేపుకున్నాం కదా,
అదే ఓ మాదిరి అంటే మాదిరి వెళ్ళారా,
మాడిపోకుండా.
మాడిపోకుండా అనమాట. అది ఇలా
మాదిరిగా అంటే మాడిపోకుండానా? ఓ ఇది ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు వేరేలాగా పిలిచేవాళ్ళమే.
ఇన్నాళ్ళు అదేలే అదేలే.
అయ్యయ్యో. ఇప్పుడు మన పులావ్కి సరిపడా కుక్కర్ పెట్టేసుకోవాలి.
ఈ కుక్కర్లో నేను మామూలుగా అనుకున్నాను రా.
కుక్కర్లో మామూలుగానే వండుకోవచ్చు, ఈజీగా అయిపోద్దని కుక్కర్లో.
కుక్కర్లో అయితే సింపుల్గా అయిపోద్ది అంటావా?
అంతే.
ఓకే.
కుక్కర్ వేడయ్యాక ఇందాక పన్నీరు మరి దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా, అవి పోవాలి.
కుక్కర్ కూడా వేడవ్వాలా? సరే అదేండి, కుక్కర్ వేడవ్వాలంటే ముందు గుర్తుపెట్టుకోండి.
అవునండి, దాంట్లో నీళ్ళు ఉంటాయి, పోవాలండి.
ఓకే.
పన్నీర్ ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేసేస్తున్నాం.
ఓకే,
ఒక రెండు స్పూన్లు నెయ్యి. ఇందాక పన్నీరు వేపుకోవడానికి నెయ్యి అన్నావు కదా, మన దగ్గర అంత నెయ్యి లేదు కాబట్టి రెండు స్పూన్లు వేసుకోగలిగిన నెయ్యి ఉంది కాబట్టి.
దీంట్లోనే నూనెలోనే. ఇదిగోండి ఇదే ఉంది నెయ్యి మొత్తం. ఇదేమో కొంచెం దాయరా మళ్ళీ నాకు.
ఇంకో
ఉమ్. ఏదున్నా లేకపోయినా ఇది ఉంటే చాలు.
దీంట్లోకి బిర్యానీ ఆకు, పట్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు.
ఆ, బిర్యానీ ఆకు, అసలు నిజంగా అండి ఉక్కపోతుంది మామూలుగా కాదనమాట. అసలు మార్చి నెలలోనే మడతెట్టేస్తుందంటే ఇంక ఏప్రిల్ మే నెల వస్తే ఇంక మన పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు అసలు
ఫ్రిడ్జ్ డోర్ తీసుకుని ఫ్రిడ్జ్లో కూర్చోవాలనిపిస్తుంది.
నిజంగా. కాకపోతే మనకేంటంటే కరెంట్ కూడా లెగిసిపోద్ది ఇంకో నెల అయితే, మ్యాక్సిమం తీసేస్తూ ఉంటారు ఇంకంతేలే. కాకపోతే దారుణం అండి బాబు. బయట చెట్టు కింద కూర్చుందన్న గాలి కూడా అది వేసేస్తలేదు అది.
ఏం మనం ఊపుకోవాలి చెట్లు,
సరిగ్గా చెట్టును మనం ఊపాలి ఇంకా. అది నెయ్యి ఫ్లేవర్ వేసావు కదరా, భలే స్మెల్ వస్తుంది.
భలే వాసన వస్తుంది.
అవును, నువ్వు నేను ఒకేసారి అన్నావు.
మన ఇంటికి ఎవరు చుట్టాలు రాలే, అమ్మమ్మ బయటికి వెళ్ళింది, అమ్మమ్మ వస్తుంది సాయంత్రానికి అంతే.
అంతే అంటావా? ఆ.
ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మరి
కొంచెం లైట్గా ఎర్రగా వచ్చినాయండి అదంతే ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి కొంచెం.
ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసింది. ఉమ్, ఓకే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత వంద గ్రాముల జీడిపప్పులో యాభై గ్రాముల జీడిపప్పు తినేసి మిగతా యాభై గ్రాములు వేయాలి.
ఉమ్. ఇప్పుడు ఏం నెక్స్ట్ ఇదేనా? ఇదేంట్రా?
పుదీనా, పచ్చిమిర్చి, ఒక లవంగము, యాలక్కాయి, చెక్క మొత్తం కలిపి వాటర్ పోసి పేస్ట్లా చేసుకున్నాం అనమాట.
పుదీనా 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 పచ్చిమిర్చి అంతేగా. ఆ, ఆ, అంతే. మొత్తం వేసేయాలా? చాలా వచ్చినట్టుందిగా.
వేసేయాలి ఒక కట్ట
పుదీనా ఫ్లేవర్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఉమ్, వేసేయ్.
వేసేస్తున్నాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి.
ఇది కొద్దిగా చూసుకోండి, పెద్ద మంట కాకుండా, లేదంటే మొత్తం ఈ పుదీనా జ్యూస్ అంతా మాడిపోద్ది.
మాడిపోదులే కానీ కొంచెం మీడియంలో పెట్టుకొని చేసుకుంటే వా పచ్చివాసన పోవాలి కదా.
ఉమ్. అదే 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 అంటున్నా.
అందులోనే ఒక స్పూన్ పెరుగు, స్పూనే ఎక్కువ కాదు, టేస్ట్ కోసం వేసుకొని కలిపేసుకొని
స్పూన్ అంటండి, ఎక్కువ కాదు. ఉమ్, ఉమ్. ఉడకబెట్టేసుకోవాలా ఇంకేమన్నా వేయాలా?
ఏం వేయక్కర్లా, కొంచెం ఒక్క ఉడికొచ్చిన తర్వాత paneer వేసుకుందాం.
ఓకే. ఎరా ఉడికిపోతుంది, అలాగే సరిపోద్దా?
అలాగ కొంచెం పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది.
చూడండి మొత్తం తెరిలింది కూడా లైట్గా. ఆ, పన్నీరా?
ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్నాం కదా paneer, అది వేసేసుకుందాం.
ఓకే. ఉమ్,
paneer వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి ఇలాగా, ఎలా పడితే అలా
ఉమ్. అంటే ఇలాగే కలపాలా, నువ్వు కలిపినట్టే కలపాలా?
కావాలంటే పప్పు గుత్తెట్టి కలిపేసుకోవడం,
కాదే, అంటే సేమ్ ఇలాగే కలపాలంటే
అందుకే చెప్తున్నా పప్పు గుత్తెట్టి మిక్సీ.
అయ్యో చింటూ.
ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకోవాలి హరి. మొత్తం రైస్కి అన్నిటికీ సరిపడా ఉప్పు చూసుకొని.
ఇదే ఒక లాస్ట్, ఫస్ట్ అండ్ లాస్ట్ ఇదేనా?
ఇదే
ఓకే అండి, ఇప్పుడే ఉప్పు వేసుకోవాలంటండి.
మొత్తం రైస్
వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి, అంతేనా?
ఒకసారి కలిపేసుకొని బాస్మతి రైస్ కానీ మా మామూలుగా మామూలు రైస్ వేసుకున్నా సరి బాగానే ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడో తెచ్చిన బాస్మతి రైస్
లాస్ట్ టైం ఎప్పుడో వీడియో చేసామండి, మూడు నెలల క్రితం అనుకుంటా. అదే ఏం ఏంటది, మిక్స్డ్ బిర్యానీ చేసాం అప్పుడుది. మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది ఆ బియ్యం అనుకుంటుంది.
ఆ రైస్
అప్పటి నుంచి చేయలేదుగా. ఇదిగోండి, మనం అప్పుడు ఎంత రిలయన్స్లోను డీమార్ట్లోను తెచ్చుకున్నాం. తొంభై రూపాయలు ఎంత ఉంటుంది కదండి అది. ఇది బాస్మతి రైస్. ఇదిగోండి, ఇంకా బియ్యం అయితే వేసేసుకోవడం ఏంటండి, నానబెట్టేసుకున్న బియ్యం.
నానబెట్టుకున్నా.
అబ్బా అసలు ఎరా కింద
కొలత అడుగుతారు. బాస్మతి అయితే గ్లాస్కి గ్లాసు, మామూలు అయితే గ్లాస్ గ్లాసున్నర.
గ్లాసు గ్లాసు
మనం నానబెట్టుకు నీళ్ళు
వాటరా నీళ్ళు అంటండి.
ఆల్రెడీ అందులో గ్రేవీ దాన్ని బట్టి ఒక గ్లాస్ తక్కువ వేసి పోసుకోండి నీళ్ళు,
తక్కువ వేసుకోవాలి ఆల్రెడీ, ఎందుకంటే లోపల వాటర్ గ్రేవీ లాగా ఉంది కాబట్టి. అంతేనా?
అంతే.
గ్లాసు గ్లాస్ అంటే వేసుకోండి సరిపోద్దిలే.
బియ్యం వేసేసుకున్నాం కదా, మొత్తం కింద నుంచి ఇదంతా పట్టేదా కలిపే
కలిపేసుకోవడమేనా? మొత్తం కింద నుంచి కలపండి నీట్గా. ఈ కుక్కర్ సరిపోద్దా లేదా అనిపిస్తుంది నాకైతే, మరి సరిపోద్దని అనుకుంటున్నా. రే ఏం చేస్తా డ్రెస్
సరిపోద్దిలే.
సరిపోద్దిలే సరిపోద్దిలే.
ఇప్పుడు మనకి సరిపడా ఎన్ని గ్లాసులు వేసుకుంటే అన్ని గ్లాసులు నీళ్ళు పోసేసుకున్నాం.
మనకి ఎన్ని గ్లాసులు వచ్చింది బియ్యం?
నాలుగు గ్లాసులు.
నాలుగు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళండి. బా భలే ఉందిలేండి, మొత్తం గ్రీన్ కలర్లో వచ్చి. ఎప్పుడో ఒకసారి వేరేది వండింది, బాగుంటుందిలేండి ఇది టేస్ట్ కదా. ఇలాంటిదే కదా
కొత్తిమీర, పచ్చిమిర్చి pulao అది కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది.
pulao pulao అది గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అవును.
కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మరి
నిమ్మకాయ పిండి కాన్సెప్ట్ నేను చూడలేదురా, బాగుంటుంది అంటవా?
బాగుంటుంది బాగుంటుంది. కొద్దిగా లైట్గా
ధనియాల పొడి నిమ్మకాయ అంటండి, పిండుకోండి. ఒక బద్ద సరిపోద్ది అలాగా,
బద్దేం అవసరం లేదు, రెండు చుక్కలు వేసుకొని చాలు.
రెండు చుక్కలంట అది.
పైన కొత్తిమీర
కొత్తిమీర. ఓకే.
చల్లేసుకొని కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానిస్తే మన pudina paneer pulao, green పలావా అంతే రెడీ అయిపోద్ది.
pudina paneer green pulao అంతేనా? అంతేగా మరి. ఓకే.
గ్రీన్ గ్రీన్గా ఆకుకూరలు అన్నీ ఆకుకూరలే, దేన్ని హింసించట్లా, చెట్లకి పీక్కొని రాట్లా, మనం వాళ్ళు తెచ్చినవి కొనుక్కొచ్చుకుంటున్నాం.
అవును, అంతే అంతే అంతే. అయ్యో పావని ఎవరో ఏదో అన్నారని ఎందుకమ్మా, ఎవడో కౌన్ కిస్క గొట్టంగాడు అంటాడు.
అయ్యో
కుక్కర్ కూడా మూత పెట్టేసామండి మనం. ఇంకా ఎన్ని విజిల్ రా?
మూడు
మూడా?
మూడు వేయించేసుకొని వెంటనే ప్రెజర్ మా మీరే ఇట్లా ఓపెన్ చేసి లాక్కుండా దానంతా అది ప్రెజర్ పోయిన తర్వాత తీస్తే బాగుంటుంది.
ఓకే అండి.
కుక్కరు మూడు విజిల్లు అయితే వచ్చేసినాయండి. ఎలాగో కోడి కూర లేదు, కనీసం పావనిని పెరుగు చట్నీ అనే చేయమన్నాను, అది చేస్తుంది అనమాట. ఇంకేం చేస్తాం ఇంకా తప్పక.
పెరుగు చట్నీ చేసుకునే విధానం: పెరుగు తీసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి,
ఆగు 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 నేను చెప్తానండి. ఇప్పుడు ముందుగా పెరుగు తీసుకుందాం.
తర్వాత ఇలా గిలక్కొట్టుకుందాం, ఇలా గిలక్కొట్టుకుందాం.
తర్వాత ఆగు ఆగు ముందు అది కూడా ఇది చెప్పాలరా, అది అది టీ అది టీ.
ఏంటి ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుందాం,
ముందు పెరుగు చట్నీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పెరుగు, ఉప్పు, నీళ్ళు.
పచ్చిమిర్చి, కొత్తిమీర, పెరుగు, ఉప్పు, నీళ్ళు. ఇప్పుడు ఒక దాకా దాకా
ఎక్కవా గిన్నె గిన్నె
చి ఇప్పుడు ఒక గిన్నె ఎత్తుకొని ఇందులో పెరుగేసి తిప్పేసుకొని, ఇందులో ఉప్పు వేసుకొని తిప్పేసుకొని ఉప్పు వేసుకొని, what a rhyming.
వేసే వేసే తిప్పి ఉప్పి
ఉప్పే కాదు ఉప్పురా
అయ్యో.
ఇది. సర్లే, ఫస్ట్ పెరిగేసుకొని సాల్ట్ వేసుకున్నామండి, కొంచెం వాటర్ అవి అందరికీ తెలుసులే, చెప్పక్కర్లేదు. క్యారెట్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
క్యారెట్ కాదండి, క్యారెట్స్ అది.
క్యారెట్స్ తురుముస్, క్యారెట్ తురిమేసుకొని రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని, పచ్చి ఏంటది
ఓకే బాగుంటుందండి, పావని బాగా చేస్తుంది. ఇది
ఇది కూడా బాగా చేస్తారా?
బాగుంటుంది కదరా, అందరికీ అన్నీ అన్నీ కుదరాలి కదా.
అది ఎవరు చేసినా ఒకలానే వస్తుంది. పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర.
అందరికీ అన్నీ కుదరాలి కదా. పెరుగు చట్నీ కూడా దానికి చెయ్యి మహిమ ఉంటుందిరా, నీకు తెలీదు.
ఇప్పుడు కలిపేసుకుందాం, అంతే, సింపుల్.
ఉప్పు సరిపోయింది లేదు చూసావా?
చూస్తానులే హరి, అది కూడా చూపించాలా? ఉప్పు సరిపోయిందో లేదు చేతులు అసలు ఊరక భలే కలర్ఫుల్గా ఉంది.
నిన్ను అడుగుతున్నాను రా. ఇదిగోండి మొత్తానికైతే పావని స్పెషల్ అబ్బా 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 పన్నీరు pudina pulao.
మంచి Pulao
pulao కాదు pulao అనాలి మనం.
Pulao pulao pulao
రెడీ అయిపోయిందండి. ఇంకా దాంట్లోకి స్పెషల్ పెరుగు చట్నీ ఇరగదీసేయడమే ఇంకా, ఏమంటారా?
అంతే అంతే.
ఏ పెట్టారా పెట్టి
అబ్బా వాసన భలే వస్తుంది.
వాసన మాత్రం ఇరగదీసింది. ఇంకా మామూలుగా ఇంకా నేను ఇరగదీయాలి ఇంకా అది, ఏమంటావు?
అంతే వచ్చింది.
జీడిపప్పు జీడిపప్పు భలే ఉంటుందిలే బిర్యానీ పలావ్లో కానీ జీడిపప్పు మంచి కొంచెం పెట్టరా చాలు, మళ్ళీ తర్వాత వేసుకుంటా.
ఓకే
ఓకే మామూలుగా కాదు, నాకు ఇందులో పలావ్లో జీడిపప్పులు అంటే భలే ఇష్టం రా, మెత్తగా భలే అయిపోతాయి.
బాగుందా?
చూడండి ఎంత పొడి పొడిగా అయిందో చక్కగా, అసలు ఎక్కడ కూర నీ నీరు అనేది లేకుండా భలే అయ్యింది.
కాలుతుంది
పాలు
మరి, స్లోగా తిను.
భలే ఉందిలేరా.
paneer తినవే?
పన్నీరా?
హ్మ్. పన్నీరు.
paneer ఎలా తింటానో ఇప్పుడు చెప్తే ఇట్రా.
హ్మ్. చెప్పు.
ఒక ముద్దలో ఎరా ఇలా జీడిపప్పు పెట్టుకొని, ఓ paneer ముక్క పెట్టుకొని, ఇప్పుడు ఇలా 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 అని మడత మడత పెట్టేసింది అంతే.
హ్మ్. ఓ జీడిపప్పు, ఓ paneer పెట్టుకొని.
ఎరా ఇప్పుడు స్పెషల్ పెరుగు చట్నీ వేద్దాం.
ఎయ్.
పచ్చిమిరపకాయ పడిపోయింది రోయ్.
జాగ్రత్త. మళ్ళీ ఓ అరిసేస్తావు.
అబ్బా పెరుగు చట్నీ మాత్రం స్పెషల్ అండి, ఇది బాగుంటుంది. ఈ క్యారెట్లు ఇవన్నీ వేసుకుంటే ఉత్తులపై కాకుండా బాగుంటుంది.
బావుంటది.
పెరుగు చట్నీ కూడా మంచి ఫ్యాన్స్ ఉంటారు. నేను అసలు తిన్ను, కాకపోతే పావని చేస్తే తింటాను. ఇలాగ బాగుంటుంది, బాగా చేస్తుంది. సూపర్ ఉందిరా. మంచి టేస్ట్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి ఎప్పుడైనా. ఇందులోకి మాత్రం
చికెన్ కర్రీ.
మాంసం ముక్కలు ఉంటే మరి మామూలుగా ఉండదు. పావని అన్యాయం చేసింది, యారు ఏం చేస్తాం. అంతేలేండి, ఒక్కోసారి ఖాళీగా ఉన్నప్పుడైనా ఎలాగో బయట అత్తమని తింటూ ఉంటాం కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే కొంచెం బాగుంటుంది, అంతేనా?
లెవెల్ అయిద్దనమాట. బయట తినే జంక్‌కి.
అంతే.
ఓకే.
ఇంకో రౌండ్ వేసుకొని ఎరగ తీసేస్తాను. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం చెప్పడం మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.